హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పాలకూర ఉల్లికారం. మామూలుగా పాలకూర, తోటకూర, మెంతికూర ఇవన్నీ తినాలంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది. అలాగే హెల్దీ అని చెప్పేసి ఏదో బలవంతంగా తింటుంటాం కదా, అలా ఏమీ సమస్య పడద్దండి. ఇలా చేసుకోండి. మీరు వారంకి 2 సార్లు కాదు 3-4 సార్లు చేసుకున్నా మీకు ఏం అభ్యంతరం ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇక్కడ మనం ఉల్లికారం అన్నాం కదా, అదే అండి ఈ పాలకూర కర్రీకి మంచి రిచ్నెస్ ఇస్తుంది. ఇప్పుడు ఆ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఆనియన్స్ తీసుకోవాలండి. నేను 2 కట్టలకి 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజ్వి. అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే పాలకూరకు సరిపడా కారం, అలాగే ఉప్పు వేసుకోవాలి. కొంచెం మనం కారం అనేది మేము కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి మీరు. చిన్నపిల్లలకైతే కొంచెం తక్కువ వేసేసేయండి. అదంతా మిక్సీకి వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఇక్కడ కొద్దిగా నూనె ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఉల్లికారం అనేది కొంచెం ఉడకాలి కదా, దానికని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇందులో శనగపప్పు, మినపప్పు అనేది మెయిన్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా మినపప్పు కంటే శనగపప్పు ఎక్కువగా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అది శనగపప్పు వేగిన తర్వాత జీలకర్ర, అలాగే ఆవాలు, కొద్దిగా పసుపు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీకి వేసుకున్న ఉల్లికారం ఉంటుంది కదా, దాన్ని కూడా వేసి మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అంత చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే అది ఈ ఎండాకాలంలో మనం ఉల్లిగడ్డ తినడం కానీ వెల్లుల్లి తినడం కానీ చాలా మంచిదండి హెల్తీకి. నేను మ్యాక్సిమం నా వీడియోస్లో చాలా వరకు డైట్కి సంబంధించింది, అలాగే హెల్త్కి సంబంధించినవి ఉంటాయి. ఎవరైనా నా పాత వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఇది కొంచెం మగ్గాలండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం ఇక్కడ ఉల్లిగడ్డ అలాగే తర్వాత వెల్లుల్లి ఒక్కటే కదా మనం వేగిపోవాల్సింది. అదంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే పాలకూర 2 కట్టలని చెప్పాను కదా, వాటిని సన్నగా తరుక్కోవాలి. కాడలు అనేది ఉంచుకోకండి, ఎందుకంటే కాడలు మగ్గడానికి టైం పడుతుంది కదా. అది మీరు పప్పులో కానీ ఎందులో అయినా వేసేసుకోవచ్చు. ఇది అంత పాలకూర వేసేసి సన్నగా కట్ చేసి బాగా ఒక 5 నిమిషాల వరకు ఉప్పులో నానబెట్టేసేసుకున్నామంటే అందులో ఉన్న మట్టి ఇసుక కానీ ఏదైనా చక్కగా పోతుంది. అదైన తర్వాత ఇలా మూత పెట్టామంటే 5 నిమిషాలకే మనకి పాలకూర అనేది మగ్గిపోతుంది. వాటర్ కూడా అవసరం లేదండి. అది కొంచెం పాలకూర మగ్గిన తర్వాత అందులోనే జీరా పౌడర్ అలాగే ధనియా పౌడర్ 2 వేసుకోవాలి. జీరా పౌడర్ వేసుకోవడం వల్ల దీని టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి. అవి 2 పొడులు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. పక్కన రొట్టె కూడా చేస్తున్నాను. ఈ రొట్టెకి మాత్రం సూపర్ కాంబినేషన్ అనిపించిందండి. ఇది కూడా యూట్యూబ్లో చూశాను, చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే పాలకూర ఈ ఎండాకాలంలో మామూలుగా ఏదైనా ఫుడ్ తినాలంటేనే తినబుద్ధి కాదు, ఇంకోటి ఆకలి ఎక్కువగా వేస్తుంది. కానీ అలాంటి టైంలో ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేసుకొని హెల్దీకి హెల్దీగా అలాగే చక్కగా మనకి టేస్ట్ అనేది, నోటికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు రొట్టె పైన పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి.
అన్నంకి అయితే ఇంకా బాగుందండి. రొట్టెకి, చపాతీకి, అలాగే రైస్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మామూలుగా పాలకూర అంటే అందులో టమాటా వేస్తేనే దానికి టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలామందికి స్టోన్స్ అని చెప్పేసి అదని చెప్పి ఇది అని చెప్పి పాలకూర టమాటా రెండు కాంబినేషన్స్ని కలపట్లేదు. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.